అందరికీ నమస్కారం. మీరు వినబోతున్నది మాల్గుడి కథల్లో నుంచి భార్య సెలవు. రచించిన వారు ఆర్కే నారాయణ్ గారు. తెలుగులో అనువాదం చేసిన వారు సి మృణాలిని గారు. కన్నన్ తన గుడిసె ముందు కూర్చుని ఆ గ్రామం తన పని తను చేసుకుపోవడాన్ని గమనిస్తున్నాడు. సామి అనే తెలికల వ్యాపారి తన ఎద్దును తోలుకుంటూ అతని ఇంటి ముందు నుంచి వెళ్ళాడు. వెళ్తూ, ఈరోజు నువ్వు పనెగ్గొట్టే రోజు కదూ, మధ్యాహ్నం మండపానికి రాకూడదు అన్నాడు. మరి కొంతమంది తన ముందు నుంచే వెళ్ళారు. కానీ కన్నన్ వాళ్ళెవర్నీ గమనించనే లేదు. ఆ తెలికల వ్యాపారి మాటలు అతన్ని కలల్లోకి నెట్టేశాయి. మండపమంటే ట్యాంక్ బండ్ మీద ఏ క్షణమైనా కూలిపోయేట్టు ఉన్న పాత కట్టడం. కన్నన్ అతని మిత్రులకి అది క్లబ్బులా పనికొచ్చే స్థలం. అక్కడ వాళ్ళు గొప్ప ఉత్సాహంతో జూదమాడుతూ ఉంటారు. కన్నన్కు ఆ ఆటే కాక మండపం చిల్లుల నుంచి కనిపించే ఆకాశం, సుదూరంలో ఉన్న పర్వతాలు అన్నీ ఇష్టం. మండపాన్ని తలుచుకుంటూ అతను కూనిరాగం తీశాడు. తనిలా గుడిసె ముందు కూర్చొని వెచ్చని సూర్యుడిని అనుభవిస్తుంటే జనం తన్ని పని పాట లేనివాడని పిలుస్తారని అతనికి తెలుసు. కానీ అతను దాన్ని పట్టించుకోదలుచుకోలేదు. తను చస్తే ఇవాళ పనికి వెళ్ళడు. తన్ని పొమ్మని తోయడానికి ఇప్పుడింట్లో ఎవరూ లేరు. తన భార్య ఇంకా రాలేదు ఊరు నుంచి. కొన్ని రోజుల క్రితం తనే ఆమెని ఎద్దుల బండిలో కూర్చోపెట్టి పంపాడు. ఆమె తల్లిదండ్రులు మరో పది రోజులు ఆమెని అక్కడే ఉండమని ఒత్తిడి చేస్తే బాగుండు అనుకున్నాడు. కానీ అయితే తన కొడుకు నుంచి దూరంగా ఉండటం బెంగగానే ఉంది. అయినా భార్య లేకపోవడానికి ఆ మాత్రం పరిహారం చెల్లించుకోక తప్పదు అనుకున్నాడు. తనే గనక ఇక్కడుంటే ఇప్పుడు నన్నిలా విశ్రాంతిగా కూర్చొనిచ్చేదా అనుకున్నాడు. తను ఈసరికి కొబ్బరి చెట్లు ఎక్కి చెట్టు మీద ఉన్న తుమ్మెదల్ని ఇతర పురుగుల్ని తొలగించి కొబ్బరికాయలు తీసుకుని కిందకొచ్చి చెట్టు హక్కుదారులతో బేరమాడాల్సొచ్చేది. ఇంతా చేస్తే రోజుకు వచ్చేది ఒక్క రూపాయి. భార్య ఇంట్లో లేకపోవడాన్ని పరిపూర్ణంగా అనుభవించడానికి అతను రోజులో ఎక్కువసేపు ఇంట్లోనే గడుపుతున్నాడు. అయితే ఘోరమేంటంటే తన వద్ద ఒక్క అనా కూడా లేదు. మళ్ళీ చెట్టు ఎక్కితే తప్ప పైసా ముట్టే అవకాశం లేదు. అతను కాళ్ళు చేతులు విదిలించుకుంటూ ఇప్పుడు చెట్టెక్కితే ఎలా ఉంటుంది అనుకున్నాడు. ఆ పెరట్లో ఉన్న పది చెట్లకు పోషణ చేయాల్సిన బాధ్యత ఉండనే ఉంది. ఎప్పుడు కావాలన్నా ఆ పనికి తను వెళ్ళొచ్చు. కానీ ఇప్పుడది అసాధ్యం. అతని చేతులు కాళ్ళు కదిలెట్టు లేవు. అవి కేవలం మండపం వెళ్ళడానికే పనికొస్తాయి. అయితే ఖాళీ చేతులతో అక్కడికి వెళ్ళి ఏం చేసేట్టు? కనీసం చేతిలో ఓ అనా అన్నా ఉంటే సాయంత్రం రూపాయితో తిరిగి రావచ్చు. కానీ ఆ మహాతల్లి తన భార్యని తలుచుకుంటేనే అతనికి కోపం ముంచుకొచ్చింది. కనీసం ఇంత కష్టపడి సంపాదించే తనకి ఒక్క అనా కూడా ఇచ్చి వెళ్ళలేదు. తనదంటూ చెప్పుకోవడానికి నాలుగు అనాలు లేవు. తను ఎన్నేళ్ల నుంచి కాయా కష్టం చేసి సంపాదిస్తున్నాడు. ఎన్నేళ్లు గుర్తుకు రాలేదు. కానీ అసలే అంకెలు లెక్కలంటే భయం తనకు. జూదంలో పాచికలు వేసినప్పుడు గెలిస్తే వచ్చే డబ్బులు లెక్క పెట్టుకునేటప్పుడు తప్ప.
అకస్మాత్తుగా అతనికి ఓ ఆలోచన వచ్చింది. గబగబా లేచి ఇంట్లోకి వెళ్ళాడు. గదిలో మూల నల్లని రంగు వేసిన పెద్ద ట్రంకు పెట్టె ఉంది. ఆ ఇంట్లో ఉన్న పెద్ద సంపద అదే. అది తన భార్యది. దాని ముందు కూర్చుని తాళాన్ని నిస్సహాయంగా చూశాడు. అది కొసలు చూపుగా ఉన్న గట్టి ఇనుప తాళం. దాన్ని అలా పట్టుకోగానే అతన్ని ఆశ్చర్యంలో ముంచెత్తుతూ అది చేతిలోకి ఊడొచ్చింది. దేవుడు నా పట్ల దయగా ఉన్నాడు అనుకున్నాడు. అందులో తన భార్య భద్రంగా దాచుకున్న వస్తువులు చూశాడు. కొన్ని రవికలు, మూడు చీరలు. అందులో ఒకటి తమ పెళ్ళైన కొత్తలో తను ఆమెకిచ్చింది. దాన్నింకా దాచుకుందా? పెళ్ళయ్యి ఇన్నేళ్ళు. ఆ మళ్ళీ ఏళ్ళు లెక్క పెట్టడం తలనొప్పి. దుస్తులు వాడ్డానికి కూడా పీనాసితనం కనుకే దాన్నింకా దాచుకుంది అని వ్యాఖ్యానించి వెక్కిరింతగా నవ్వుకున్నాడు. ఆ దుస్తుల్ని పక్కకి విసిరేసి లోపలున్న చిన్న చెక్క పెట్టెని తీశాడు. సాధారణంగా ఇందులోనే తన భార్య నగదు పెడుతూ ఉంటుంది. అది ఖాళీగా ఉంది. కేవలం ఒక పాతబడిన కాగితం ఉంది. ఇక్కడుండాల్సిన నగదంతా ఏమైంది అని గట్టిగా అరిచాడు. తర్వాత అనుకున్నాడు, ఆ మహాతల్లి ఈ డబ్బంతా తన అన్నగారి కోసమో అక్కడ మరెవరి కోసమో తీసుకెళ్ళుంటుంది. ఇక్కడ నేను రోజంతా బానిసల్లే పనిచేస్తుంటే దాని లాభమంతా ఆ అన్నకా? ఈసారి వాణ్ణి చూస్తే పీక పిసికేస్తాను అనుకున్నాడు తృప్తిగా. ఇంకాస్త వెతికితే అతనికి ఆ డబ్బా మూలల్లో ఒక స్టీలు సిగరెట్టు పెట్టె కనిపించింది. దాన్ని కదిలించాడు. నిండా నాణాలున్నట్టు అది గలగలలాడింది. దాన్ని చూస్తే వాత్సల్యం పొంగుకొచ్చింది. ఇది తన కొడుకుది ఎర్రటి సిగరెట్టు పెట్టె. తమ ఊళ్ళోని యాత్రికుల భవనం వెనుక పడున్న చెత్తలోంచి కొడుకు దీన్ని తీసుకుని గుండెలకి హత్తుకుని పరిగెత్తుకుంటూ తన వద్దకు రావటం గుర్తుంది. కుర్రవాడు ఆ రోజంతా ఆ డబ్బాలోకి మట్టి నింపుతూ వంపేస్తూ మళ్ళీ నింపుతూ ఆడుకున్నాడు. అప్పుడు కన్నన్ ఆ డబ్బాను హుండీగా మార్చుకోమని సూచిస్తే కుర్రవాడు ససేమిరా ఒప్పుకోలేదు. కానీ కన్నన్ ఎంత ఓపిగ్గా కొడుకుతో వాదించాడంటే కుర్రవాడు చివరికి ఉత్సాహంగా ఒప్పుకున్నాడు. ఈ హుండీ నిండా అయ్యాక నేను కూడా ఆ పెద్ద ఇంట్లో కుర్రాడిలా మోటార్ కారు బొమ్మ కొనుక్కుంటాను. అట్లాగే మౌతార్గాన్, ఆకుపచ్చని పెన్సిల్ అన్నీ కొనుక్కుంటాను అని సంబరపడిపోయాడు. కొడుకు ప్రణాళికలు విని కన్నన్ కడుపుబ్బా నవ్వుకున్నాడు. అప్పుడు దాన్ని ఒక కమ్మరి దగ్గరికి తీసుకెళ్లి మూతను సీసంతో మూసేసి ఒక నాణెం మాత్రం పట్టేంత సందు వేయించాడు. అప్పట్నుంచి అది పిల్లవాడికి గొప్ప నిధిలా తయారైంది. మాటిమాటికి తండ్రి ముందు దాన్ని చూపించి ఒక నాణెం వేయమని అడగటం మొదలుపెట్టాడు. చాలాసార్లు ముఖం చిట్లిస్తూ అడిగేవాడు, నాన్న, ఇది పూర్తిగా నిండిందా? నేను ఎప్పుడు తీయొచ్చు దీన్ని అని.
దాన్ని ఎప్పుడూ అమ్మ చీరల మడతల మధ్య ట్రంకు పెట్టెలో దాచేవాడు. ఆ పెట్టెకి తాళం వేసిందా లేదా అని జాగ్రత్తగా గమనించేవాడు. ఇదంతా చూస్తూ కన్నన్ గర్వంగా, నా కొడుకు చాలా జాగ్రత్తపరుడు, పెద్దగయ్యాక గొప్ప పనులు చేస్తాడు, మనం వీణ్ణి పట్నంలోని స్కూల్లో చేర్చాలి అనేవాడు. అప్పుడు కన్నన్ ఆ డబ్బాని గలగలలాడించాడు. దానిమీద ఉన్న కన్నాన్ని దీపం వెలుతురులో పరిశీలించి ఎంత డబ్బు ఉంది ఊహించడానికి ప్రయత్నించాడు. తనలో వస్తున్న క్రూరమైన ఆలోచనకి భార్య కారణమైనందుకు ఆమెని తిట్టుకున్నాడు. డబ్బాని తలకిందులుగా చేసి ఊపాడు. నాణాల శబ్దానికి చెవులు బద్దలయ్యాయి తప్ప దాన్నుంచి ఒక్క నాణెం కూడా కింద పడలేదు. ఆ కమ్మరి చాలా నిపుణంగా తయారు చేశాడు దాన్ని. సరిగ్గా ఒక నాణెం లోపలికి పోయేంత సందు మాత్రమే ఉంది. దాన్నుంచి బయటికి ఏమీ వచ్చే ప్రసక్తే లేదు. కన్నన్ కాసేపాగి అనుకున్నాడు, నేను పిల్లవాడి డబ్బు తస్కరించడం న్యాయమేనా అని. అతని లోపలి గొంతు, ఎందుకు కాదు అంది రెచ్చగొడుతున్నట్టుగా. కొడుకు తండ్రి ఒకటే. అదీ కాక ఈ డబ్బును నువ్వు రెండింతలు మూడింతలు చేసి మొత్తం తిరిగి లోపల పెట్టొచ్చు. ఆ రకంగా చూస్తే నువ్వు ఈ డబ్బాను తెరవడం ద్వారా నీ కొడుక్కి మేలే చేస్తున్నావు. దీంతో అతను ఓ నిర్ణయానికొచ్చాడు. ఇక ఆ కన్నాన్ని పెద్దది చేయటానికి ఒక పరికరం కోసం వెతికాడు. ఇంట్లో ఉన్న పనికి మాలిన వస్తువులన్నీ, తాళ్ళు, సీసా, మూతలు వంటివి సేకరించాడు. ఒక్కటి కూడా పదునైన పరికరం దొరకలేదు. అసలు ఇంట్లో ఉండాల్సిన చాకు ఏమైనట్టు? అన్నిటినీ దాచిపెట్టే తన భార్య అలవాటుని తిట్టుకున్నాడు. లేకపోతే దాన్ని కూడా తన సోదరుడి కోసం పట్టుకెళ్ళిందా? మళ్ళీ కాసేపు ఆ డబ్బాని చేత్తో పట్టుకొని నేలకేసి మోదడం ప్రారంభించాడు. దాని రూపురేఖలు మారిపోయాయి. లొట్టపోయింది కానీ లోపలున్న ఐశ్వర్యం మాత్రం బయటికి రాలేదు. అటూ ఇటూ చూశాడు. గోడ మీద మేకుకి దేవుడి పటం వేలాడుతుంది. ఆ పటాన్ని తీసి మేకును లాగాడు. కింద పడ్డ దేవుడి కేసి చూస్తే అదోలా అనిపించింది. ఆ పటాన్ని చేత్తో తాకి కళ్ళకద్దుకున్నాడు. తర్వాత ఒక రాయి పట్టుకొచ్చి మేకుని పెట్టి మీద ఉంచి రాయిని మరో చేత్తో పట్టుకొని దానిమీద మోదాడు. మేకు పక్కకి పడిపోయి రాయి అతని బొటన వేలిని కాస్త చితికేసింది. నొప్పికి కెవ్వుమని అరిచి డబ్బాని మూలకి విసిరేశాడు. అది మూల నుంచి తనకేసి కోపంగా చూసినట్టనిపించింది. కుక్క అని దాన్ని తిట్టి కాసేపు తన బొటన వేలిని సముదాయిస్తూ కూర్చున్నాడు. తర్వాత ఆ ఎర్రటి డబ్బా కేసి చూసి ఇక నీ పని పడతాను అనుకున్నాడు. వంటింట్లోకి వెళ్ళి రోకలి బండ పట్టుకొచ్చాడు. దాన్ని తన నెత్తి మీద నుంచి రెండు చేతులతో పట్టుకొని కిందికి తెచ్చి డబ్బా మీద గట్టిగా మోదాడు. అంత గట్టి డబ్బా కూడా దీన్ని తట్టుకోవడం కష్టమైంది. దాని పక్కలు పగిలాయి. అతను డబ్బాలోకి వేళ్లు పెట్టి నాణాలు బయటికి తీశాడు. లెక్కపెట్టగా ఆరణాలు మూడు పైసలు దొరికాయి. వాటిని తన దోవతిలో నడుము దగ్గర కట్టి తలుపుకు తాళం వేసి బయటకు బయలుదేరాడు.
మండపం దగ్గర అతని అదృష్టం అతన్ని వదిలేసింది. లేదంటే అసలు అతని వద్దకే రాలేదనొచ్చు. అతి తక్కువ సమయంలోనే అతను తను తెచ్చిన డబ్బంతా పోగొట్టుకున్నాడు. మరి కాసేపు అప్పు పెట్టి ఆడాడు. చివరకు ఎవరో అన్నారు, అతను ఇక లేచొస్తే కనీసం ఇంకాస్త డబ్బున్నవాడికి ఆడుకునే అవకాశం వస్తుందని. చటుక్కున లేచి ఇంకా సూర్యుడు అస్తమించకముందే ఇల్లు చేరుకున్నాడు. తన ఇంటి సందులోకి తిరిగేసరికి అటువైపు నుంచి చేత్తో మూట పట్టుకొని మరో చేత్తో కొడుకుని నడిపిస్తూ వస్తున్న భార్య కనిపించింది. కన్నన్ నిర్ఘాంతపోయాడు. ఇది కలైతే బాగుండు అనుకున్నాడు. ఆమె అతని వద్దకొస్తూ అంది, ఒక బస్సు ఇటుగా వస్తుంటే దానిలో వచ్చేశాం. ఆమె తలుపు చేరుకుంది. అతను లోలోపల పెరుగుతున్న భయంతో ఆమె కేసే చూస్తున్నాడు. అన్ని వస్తువులు చెల్లాచెదురుగా పడున్న ట్రంకు పెట్టె, నేల మీద దేవుడి పటం, విరిగిపోయిన ఎర్రటి సిగరెట్టు డబ్బా. లోపలికి వెళ్ళిన క్షణం ఆమెకి కనిపించేవి ఇవి. పరిస్థితి భయంకరంగా ఉంది. యాంత్రికంగా తలుపు తీశాడు. మీరలా ఉన్నారేం? అడిగిందామె లోపలికి అడుగు పెడుతూ. కొడుకు రెండు నాణాలు తీసి తండ్రికి చూపిస్తూ, మామయ్య ఇవిచ్చాడు నాకు, నా పెట్టెలో పెట్టు అన్నాడు. కన్నంలో పెరుగుతున్న బాధ మూలుగులాగా తన్నుకొచ్చింది. ఏంటి నాన్న తమాషాగా అంటున్నావు అన్నాడు కొడుకు. ఏం లేదు, నా బొటన వేలికి దెబ్బ తగిలింది అంటూ రాబోయే తుఫానికి సంసిద్ధుడవుతూ లోపలికి నడిచాడు కన్నన్. కథ సమాప్తం. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.